హలో నమస్తే, నేను journalist YNR. Hero Mahesh Babu నటించిన guntur karam సినిమా రిలీజ్ అవుతోంది రేపు. ఈ సినిమాకు సంబంధించి టిక్కెట్ల ధరల పెంచుకోవడానికి సర్కారు అనుమతించింది. ఆంధ్రప్రదేశ్ సర్కారు అన్ని థియేటర్లో 50 రూపాయల ధర పెంచుకోవడానికి సంబంధించిన అనుమతించింది. ఈవెన్ తెలంగాణ సర్కారు కూడా guntur karam టిక్కెట్ల ధరలు పెంచుకోవడానికి అవకాశం కల్పించింది. 10 రోజుల పాటు 50 రూపాయల చొప్పున అన్ని థియేటర్లోనూ టిక్కెట్ల ధరలు పెంచే అవకాశం ఈ సినిమాకు కల్పించింది. అయితే చాలా సందర్భాల్లో ఇటువంటి అవకాశాలు చాలా సినిమాలు కల్పిస్తూ ఉన్నారు. ఇది కొత్త విషయం ఏం కాదు, పెద్ద విషయం కూడా ఏం కాదు. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాత్రం ఇది ఖచ్చితంగా కీలకమైన ఇష్యూగానే ఉంటుంది, చర్చ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో కొంతమంది హీరోలకు సంబంధించిన సినిమాలకు టిక్కెట్ల ధరలు పెంచుకోవాలి అనేది చాలా పెద్ద వివాదంగా మారింది. ధరలు పెంచుకోవడానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. పవన్ కళ్యాణ్ సినిమాకు సంబంధించి ధరల పెంపు అంశం పైన ప్రభుత్వం చాలా తీవ్రంగా స్పందించింది. ధరల పెంపుకు అనుమతి ఇవ్వడానికి నిరాకరించింది. ఈవెన్ బాలకృష్ణ సినిమాలకు సంబంధించిన ధరల పెంపు అంశం కూడా చాలా చాలా చర్చల తర్వాత ఆ సినిమాకు టికెట్ల ధరలు పెంచుకోవడానికి అనుమతించింది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ సినిమాలకు సంబంధించిన టికెట్ల ధరల పెంపు పైన చాలా తీవ్రమైన వివాదం నడిచింది. ధరలు పెంచి సామాన్యులకు ఇబ్బందులు కలిగిస్తున్నారు, సామాన్యులు సినిమా చూసే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. సో మీరు రెమ్యునరేషన్లు తగ్గించుకోవచ్చు కదా, టికెట్ ధరలు ఎందుకు పెంచాలి, టికెట్ ధరలు ఇంతే ఉండాలి, ఎందుకంటే పెంచడానికి వీల్లేదు అంటూ ప్రభుత్వం మాట్లాడింది. అప్పటి సమాచార శాఖ మంత్రిగా పనిచేసిన పేర్ని నాని పవన్ కళ్యాణ్ సినిమా టార్గెట్గా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ప్రభుత్వం అనుమతి కూడా ఇవ్వలేదు. సో ఇప్పుడు గతంలో అటువంటి సినిమా టికెట్ల ధరలు పెంచుకోవడానికి సంబంధించి అనుమతి ఇవ్వండి అంటూ ప్రభుత్వానికి రిక్వెస్ట్లు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం స్పందించలేదు. స్పందించకపోగా హీరోలు 50 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, వాళ్ళు తగ్గిస్తే ప్రేక్షకులకు లాభం జరుగుతుంది, తక్కువ ధరలో సినిమా చూసే అవకాశం కలుగుతుంది అంటూ అప్పుడు ప్రభుత్వం మాట్లాడింది. సో సినిమాల వ్యవహారాల్లో, సినిమా టిక్కెట్ల వ్యవహారంలో ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకుంటుంది ఇలాంటి విమర్శలు సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి వచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఆ విషయంలో పేదల వైపు, ప్రేక్షకుల వైపే మేమున్నాం, పవన్ కళ్యాణ్ ఒక్కడే సినిమాలు తీసి లాభాలు ఆర్జిస్తున్నాడు, కానీ పవన్ కళ్యాణ్ పేరుతో చాలామంది దోపిడీకి గురవుతున్నారు, సో కాబట్టి వాళ్ళ పక్షానే మేము ఉంటామంటూ ప్రభుత్వం మాట్లాడింది. ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమాకు సంబంధించి టికెట్లు ధరలు పెంచుకోవటానికి అనుమతి ఇవ్వండి అనే రిక్వెస్ట్ కూడా వాళ్ళ వైపు నుంచి వచ్చిందో లేదో మీడియాలో ఎక్కడ రాలేదు. బహుశా రిక్వెస్ట్ చేస్తుంటారు డెఫినెట్గా. వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా ప్రపంచానికి తెలియదు, కానీ నేరుగా 50 రూపాయలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతించిందని వార్త మాత్రం వచ్చింది. పైగా 10 రోజుల పాటు. గతంలో మొదటి వారమో లేకపోతే 2-3 రోజుల పాటు టికెట్ల ధరలు పెంచుకోవడానికి సంబంధించిన అవకాశం ఉండేది. ఇప్పుడు 10 రోజుల పాటు ఏకంగా టికెట్ల ధరలు 50 రూపాయలు ప్రతి టికెట్ పైన పెంచుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పించింది. సో ఇది మహేష్ బాబు పైన ఆంధ్రప్రదేశ్ సర్కారుకున్న ప్రేమకు నిదర్శనంగా చెప్తున్నారు. సో ఎందుకు మహేష్ బాబు పైన ఆంధ్రప్రదేశ్ సర్కార్కి ఇంత ప్రేమ ఉంది అంటే, గతంలో అందరి హీరోలకు సంబంధించి అందరి హీరోల పట్ల వ్యవహరించినట్లుగా మహేష్ బాబు సినిమా పట్ల ఎందుకు వ్యవహరించలేదు అనే దానిపై కూడా చర్చ జరుగుతోంది.
Mahesh Babu cinema పట్ల వ్యవహరించినట్లుగానే మిగతా హీరోల సినిమాల పట్ల కూడా వ్యవహరించి ఉంటే బాగుండేది కదా. అప్పుడు వాళ్ళ పట్ల అలా వ్యవహరించారు అంటే వాళ్ళపై కోపం, ఇప్పుడు ఈయన పట్ల ఇలా వ్యవహరించారంటే ఈయన పైన ప్రేమ ఎందుకు అనేది చర్చ. సో మహేష్ బాబు అభిమానులకు ఇది బర్డెనే. డెఫినెట్గా 50 రూపాయల టికెట్ పెంచడం అనేది బర్డెనే. అభిమానులు మాత్రమే చూస్తారంటే కాదు, అందరూ సినిమాలు చూస్తారు, అందరికీ బర్డెనే. బట్ నిర్మాతలు చాలా కాలంగా చాలా సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఈవెన్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా దీనికి సంబంధించి మొదటి వారం రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వండి అంటూ అడుగుతూ వచ్చారు. సో దాన్ని చాలా ప్రభుత్వాలు చాలా సందర్భాల్లో ఒబే చేస్తూ వచ్చాయి. ఇప్పుడు కూడా ఇక్కడ స్మూత్గా జరిగింది కాబట్టి టికెట్లకు సంబంధించిన అంశం పెద్ద చర్చ కాదు. ఆంధ్రప్రదేశ్లో గతంలో టికెట్ల అంశం చాలా పెద్ద చర్చ జరిగి ఇక్కడ ఎలాంటి చర్చ లేకుండానే 50 రూపాయలు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడంతో మహేష్ బాబు పైన జగన్మోహన్ రెడ్డి సర్కారుకు ఎందుకు ఇంత ప్రేమ పుట్టుకొచ్చిందనే చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది.